Audio Jungle.
Nellore rural నియోజకవర్గంలో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ది పనులు అరవై రోజుల్లో పూర్తి చేసిన ఘనత రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికే దక్కుతుందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బర్నబాస్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ది పనులను రోజుల్లోనే పూర్తి చేసి నాయకులు, కార్యకర్తలు, అధికారుల చేత ఒకేసారి ప్రారంభించి రికార్డు సృష్టించారని అన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఆలోచనలకు గుర్తింపుగా Genius Book of Records, Wonder Book of Records ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలోని రవీంద్రనాథ్ ఠాగూర్ ఫంక్షన్ హాల్లో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డికి షీల్డ్స్, మెడల్స్ ను బహుకరించడం జరుగుతుందన్నారు.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం, మా నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఎవరు ఊహించిన విధంగా పనులు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ప్రారంభించి అరవై రోజుల్లో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి అధికారుల చేత, కార్యకర్తల చేత, నాయకుల చేత ఒకే సమయంలో ఎనిమిది నుంచి తొమ్మిది లోపల ఆ పనుల్ని ప్రారంభించడం జరిగింది. పనికి ముందు ఏ విధంగా ఆ రోడ్డు కానీ ఆ కాలువ కానీ ఉండింది, దాని తర్వాత దాని రూపం ఏ విధంగా మారిపోయింది అనే విధంగా వాళ్ళు పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని ఛానల్స్, అన్ని మీడియా వాళ్ళంతా కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రచురించడం, అదేవిధంగా తెలంగాణ ఆంధ్రాలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ నీకు ఏ విధంగా సాధ్యమైందని చెప్పి ఆయన్ని అడగటం, చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ప్రశంసించడం ఇవన్నీ జరిగింది. ఇది జరిగిన తర్వాత నాకు మా మిత్రుడు సోదరుడు మూర్తి గారు ఒకసారి ఫోన్ చేసి వీటికి సంబంధించిన ఆ బుక్కు, ఆ యొక్క వీడియోస్ పంపించమంటే నేను పంపించడం కూడా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా రూరల్ టు ఇంటర్నేషనల్ అనే విధంగా Genius Book of World Record మరియు wonder book of international record దాంట్లో వీరిరువురు పేర్లు నమోదయ్యి రేపు పదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు, పదవ తేదీ ఈ నెల సాయంత్రం ఐదు గంటలకు మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఫంక్షన్ హాల్లో వీరిని డైరెక్టర్స్ హైదరాబాద్ నుంచి వచ్చి వీళ్ళకి మెమోంటో మరియు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మెమోంటోలను, మెడల్స్ను అందజేయటం జరుగుతుంది. కాబట్టి ఇది నెల్లూరుకే గర్వకారణం. ఒక రూరల్ నియో ప్రపంచ పటంలో భారతదేశం, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఒక రూరల్ నియోజకవర్గ వర్గం అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం Nellore rural. Nellore rural to international స్థాయికి మన ఆ ఆలోచనలను తీసుకెళ్ళినటువంటి వీరి ఇరువురిని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపబడిన ఈ సంస్థలు సన్మానిస్తున్నాయి. కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారి అభిమానులు మరియు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నెల జరగబో పదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు జరగబో ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇవి రికార్డ్స్.
పదో తేదీ ఎక్కడండి?
Rabindranath Tagore function hall. All ఇలా twenty four to twenty five తీసుకున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, అక్కడ రజనీకాంత్, వీళ్ళందరూ ఉన్నారు, బాలసుబ్రహ్మణ్యం గారు, కృష్ణరాజు గారు. అంటే ఈ సంస్థలు ఎవరైతే కొత్త ఆలోచనలతో రికార్డులు బ్రేక్ చేస్తారో వాళ్ళకి ఇచ్చే ఈ సంస్థల ద్వారా మన రూరల్ నియోజకవర్గం ప్రపంచ స్థాయిలో గుర్తింపు వచ్చింది కాబట్టి మనకి అందరికీ గర్వకారణం. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాను.